Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant clinical and interventional pulmonologist, Hyderabad. ఈరోజు మీకు నేను smoking వల్ల ఏ ఏ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది అనేది మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. లంగ్స్లో వచ్చే 90% ఆఫ్ the cancers మనకు smoking వల్లనే వస్తాయి. అండ్ లంగ్స్ మాత్రమే కాకుండా ఓరల్ క్యావిటీకి సంబంధించిన క్యాన్సర్స్ కానివ్వండి, వాయిస్ బాక్స్ అంటే మన లారింగ్స్కి సంబంధించిన క్యాన్సర్స్, ఫుడ్ పైప్ అంటే ఈసోఫాగస్కి సంబంధించిన cancers, stomach cancers and urinary బ్లాడర్కి సంబంధించిన అంటే మూత్రాశయంకి సంబంధించిన క్యాన్సర్స్, ఇవన్నీ కూడా మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చేసి మనకు స్మోకింగే ఉంటుంది. అసలు smoking వల్ల క్యాన్సర్స్ ఎలా వస్తాయి అంటే, మనం స్మోక్ చేసే దాంట్లో మల్టిపుల్ కెమికల్ సబ్స్టెన్సెస్ ఉంటాయి. వాటిలో చాలా వరకు పాయిజనస్ మెటీరియల్స్ ఉంటాయి. ఆ పాయిజనస్ మెటీరియల్స్ మన బాడీలో ఉన్న నార్మల్ సెల్స్లో ఉన్న డిఎన్ఏని మార్చడం ద్వారా క్యాన్సర్ సెల్స్ ప్రొడ్యూస్ అయ్యి మనకు క్యాన్సర్ అనేది వస్తుంది. ఇంకొక కారణం ఏంటి smoking వల్ల క్యాన్సర్ రావడానికి అంటే, మన ఇమ్యూనిటీ సిస్టమ్ని కూడా అది దెబ్బతీస్తుంది. ఇమ్యూనిటీ సిస్టమ్ మామూలుగా మనకు క్యాన్సర్ నుంచి కానివ్వండి లేదా వేరే ఇన్ఫెక్షన్స్ నుంచి కానివ్వండి ప్రొటెక్ట్ చేయడం కోసం ఉంటుంది. ఈ smoking లో ఉన్న కెమికల్స్ ఇమ్యూనిటీ సిస్టమ్ని దెబ్బతీయడం వల్ల మనకు క్యాన్సర్ నుంచి ప్రొటెక్ట్ చేసే శక్తి కూడా తగ్గి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతాయి. అసలు మనం ఈ smoking కి ఎందుకు ఎడిక్ట్ అవుతాం? smoking లో మేజర్గా ఒక నికోటిన్ అనే సబ్స్టెన్స్ ఉండడం, ఆ నికోటిన్ అనే సబ్స్టెన్స్కి చాలా ఎక్కువ ఎడిక్టివ్ పొటెన్షియల్ ఉంటుంది. అంటే అది మనల్ని దాని మీద డిపెండ్ అయ్యేలా చేస్తుంది. ఫస్ట్ టైం మనం స్మోక్ చేసినప్పుడు అది మనకు మన బ్రెయిన్కి ఒక రిలాక్సేషన్ ఫీలింగ్ని ఇవ్వడం, ఆ రిలాక్సేషన్ ఫీలింగ్ మన బ్రెయిన్ మళ్ళీ మళ్ళీ కావాలి అని కోరుకోవడం వల్ల మన బ్రెయిన్ స్మోక్ కోసం అది క్రేవ్ చేస్తుంది. దానివల్ల మనం ఇనిషియల్గా 1-2 సిగరెట్స్తో మొదలై తర్వాత తర్వాత ఆ ఫ్రీక్వెన్సీ ఇంకా ఎక్కువైపోయి కంటిన్యూస్గా చైన్ smoking వరకు కూడా మనకు అది దారితీస్తుంది. ఈ smoking నుంచి అసలు మనం డీ అడిక్ట్ అవ్వడం ఎలా అంటే దాని నుంచి డిపెండెన్సీని తగ్గించుకోవడం ఎలా? మనందరికీ తెలుసు smoking వల్ల ఈ క్యాన్సర్స్ వస్తాయి, ఇవన్నీ ఇంత ప్రాబ్లం ఉంటుంది అని. సో ఫస్ట్ మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. స్మోక్ చేయకూడదు అన్న డిసిషన్ మనం తీసుకోవాలి. ఆ డిసిషన్ తీసుకున్న తర్వాత మనం ఫ్రీక్వెంట్గా ఒక గ్రూప్ ఉంటుంది, ఎవరితో అయితే వెళ్ళి ఎక్కువ స్మోక్ చేస్తూ ఉంటామో, ఏ ప్లేస్కి వెళ్ళి ఎక్కువ స్మోక్ చేస్తూ ఉంటామో ఆ గ్రూప్ని ఆ ప్లేస్ని మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. స్టిల్ అవాయిడ్ చేసిన తర్వాత కూడా మీకు ఇంకా మనకు క్రేవింగ్ ఉంటుంది అంటే మనం దాన్ని డిలే చేయాల్సి ఉంటుంది. క్రేవింగ్ వచ్చినప్పుడు మన బ్రెయిన్ని వేరే వాటి మీద కాన్సన్ట్రేట్ చేసేలాగా, లేదంటే వేరే పనుల్లో మనం బిజీ అయిపోవడం ద్వారా ఈ స్మోకింగ్ని మనం అవాయిడ్ చేయొచ్చు. దాంతో కూడా మనకు కంట్రోల్ అవ్వట్లేదు అన్నప్పుడు మాత్రమే మనం ఈ నికోటిన్ సబ్స్టెన్సెస్, అంటే నికోటిన్ గమ్స్ కానివ్వండి, లొజెంజెస్ కానివ్వండి, ప్యాచెస్ కానివ్వండి, ఇలాంటి వాటి గురించి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈవెన్ దాంతో కూడా మాకు కంట్రోల్ అవ్వట్లేదు అని కొంతమంది పేషెంట్స్ చెప్తూ ఉంటారు. వాళ్ళకి మనం వేరే ట్యాబ్లెట్స్ ఉంటాయి smoking కంట్రోల్ చేసుకోవడానికి. ఆ ట్యాబ్లెట్స్ ఇవ్వడం ద్వారా, కొంత కోర్స్ డ్యూరేషన్ కోర్స్ వాడడం ద్వారా మనం అది స్మోకింగ్ని కంప్లీట్గా మాన్పించవచ్చు. ఒకవేళ smoking మనం మానలేదు అంటే అది మనకు క్యాన్సర్కి దారితీస్తుంది. కొన్నిసార్లు కొంతమంది పేషెంట్స్ ఆల్రెడీ మాకు క్యాన్సర్ వచ్చేసింది, ఇంక ఇప్పుడు మానేసిన ఉపయోగం ఏముంది అని కూడా అంటూ ఉంటారు. బట్ క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా smoking మానేయడం వల్ల if in case వాళ్ళకి సర్జరీ ఏదైనా అవసరం ఉంది అంటే స్మోక్ చేసే వాళ్ళల్లో ఆ సర్జికల్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఎక్కువ అవ్వడం, ఆ హీలింగ్ ప్రాసెస్ డిలే అవ్వడం ఉంటుంది. అదే స్మోక్ మానేసిన వాళ్ళల్లో ఆ హీలింగ్ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అండ్ బెటర్గా రికవర్ అవుతారు. ఈవెన్ కీమోథెరపీకి సంబంధించి, రేడియోథెరపీకి సంబంధించిన కాంప్లికేషన్స్ కూడా ఇంకా smoking కంటిన్యూ చేసే వాళ్ళల్లో చాలా ఎక్కువ ఉంటాయి అండ్ దాని ఎఫెక్టివ్నెస్ కూడా smoking తగ్గించేస్తుంది. సో smoking ఆపేయడం వల్ల కీమోథెరపీ అండ్ రేడియోథెరపీ కూడా మనకు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సో ఈవెన్ క్యాన్సర్ డిటెక్ట్ అయినా సరే smoking మానేయడం అనేది చాలా ఇంపార్టెంట్.